గుహ ముందు కూర్చున్న భర్తను సమీపించింది అంజన. కేసరి ఆమెను చిరునవ్వుతో చూస్తూ కొద్దిగా జరిగి కూర్చోమన్నట్టు సైగ చేశాడు. అంజన కూర్చోకుండా కేసరి ముఖంలోకి తదేకంగా చూసింది. మాతంగ మహర్షి సూచనను అనుసరించి తపస్సు ప్రారంభించాలనుకుంటున్నాను. ఎక్కడ? ఇక్కడేనా? కాదు, క్రీడాద్రి శిఖరం మీద. మాతంగ మహర్షి పర్వత శిఖరం మీద తపస్సు చేయమన్నారుగా, అంజన నవ్వుతూ అంది. క్రీడాచలం మీద? అవును, ఇప్పుడే బయలుదేరుతున్నాను. నేను నీతో వస్తాను, అవసరమైన సదుపాయాలు సమకూరుస్తాను. కేసరి రాతి మీద నుంచి లేచాడు. క్రీడాచలం చేరుకున్న అంజన చక్కగా పరిశీలించిన అనంతరం ఒక శిఖరాన్ని చేరుకొని ఆ శిఖరం మీద తపస్సు సాగించాలని ఆమెకు ఎందుకో మనసవుతోంది. రకరకాల వృక్షాలతో, పొదలతో, లతలతో ఆ శిఖరం ప్రకృతికి పుట్టినిల్లులా ఉంది. ముఖ్యంగా ఆ శిఖరం మీద గాలి ప్రశాంతతను అందిస్తూ ప్రసరిస్తోంది. అక్కడి ప్రశాంత వాయువు అంజన మనసును దోచుకుంది. కొండ కొమ్ముకు పట్టిన గొడుగులా ఉన్న అందమైన చెట్టు తన మీదకు రమ్మని అంజనను పిలుస్తోంది. ఆ చెట్టును తదేకంగా చూసి అంజన భర్త వైపు తిరిగింది. స్వామి, ఆ చెట్టు క్రింద తపస్సు చేస్తాను, దీవించండి. అంజన భర్త పాదాలకు నమస్కరించింది. కేసరి అంజన భుజాలు పట్టుకుని లేవనెత్తాడు. ఆమె ముఖంలోకి ప్రేమగా చూశాడు. తపస్సు నిర్విఘ్నంగా సాగాలని దీవిస్తున్నాను. నేను నీకు చేరువలోనే ఆ గుహలోనే ఉంటాను. స్వామి, ప్రకృతి సహజమైన అవాంతరాలు ఎన్ని వచ్చినా నా తపస్సుకు భంగం కలిగించకండి. అంత సాహసం చేస్తానా అంజనా? కేసరి నవ్వాడు. అంజన చెట్టువైపు అడుగులు వేసింది. కొలనులో చేసిన సచేల స్నానం మూలంగా ఆమె వస్త్రాలు శరీరాన్ని అంటిపెట్టుకుని ఉన్నాయి. అంజన చెట్టు క్రిందకు చేరి తూర్పు దిశకు అభిముఖంగా పద్మాసనంలో ఆసీనురాలయ్యింది. తన వైపే చూస్తున్న భర్తను ఒకసారి చూసి కళ్ళు మూసుకుంది. చేతులు జోడించి సంకల్పం చేసుకుంది. తనకు మహావీరుడు చిరంజీవి అయిన పుత్రుడిని ప్రసాదించమని వాయుభగవానుడిని ప్రార్థించింది. ఆ సంకల్పంలో అంజన జోడించిన చేతుల్ని మోకాళ్ల మీదకు దించుకుంది. అంజన తపస్సు ప్రారంభమైంది. ఆమెను చూస్తూ నిలుచున్న కేసరి చిన్నగా నిట్టూర్చి సమీపంలో ఉన్న కొండగుహ వైపు నడిచాడు. కాలచక్రం తిరుగుతోంది. చెట్టు తన ఆకుల్ని అంజన మీద, అంజన చుట్టూ దట్టంగా రాల్చింది. గాలి రాలిన ఆకుల్ని అటు ఇటు తోస్తూ ఆడుకుంది. కేసరి అంజన సమీపంలో ఉంచిన కందమూలాలు, పళ్ళు అలాగే ఉండిపోతున్నాయి. సిద్ధంగా ఉంచిన కందమూలాలను, పళ్లను తీసివేసి అప్పటికప్పుడు సేకరించిన వాటిని సిద్ధంగా ఉంచుతున్నాడు కేసరి, అంజన స్వీకరిస్తుందన్న ఆశతో.
వసంత ఋతువు చెట్టును చిగుళ్లతో మొగ్గలతో అలంకరించింది. ఋతుచక్రం పరిభ్రమిస్తోంది. ఋతువులు ఒకదానికొకటి తరుముకుంటూ వెళ్తున్నాయి. చలిగాలులు, మంచు, మండుటెండలు, వర్షం ప్రాణుల మీద తమ ప్రభావాన్ని చూపుతున్నాయి. అయితే అంజన వాతావరణ భేదాలను గ్రహించే స్థితిలో లేదు. ఆమె తనువును మర్చిపోయింది, తనను మర్చిపోయింది, మనసును మర్చిపోయింది, మనుగడను మర్చిపోయింది. తపస్సుతో తద్యాత్మత అంజనను ఏవో ఏకాంత సీమలకు తరలించింది. అంజన ఏకాగ్రత కేసరి కదలించి వేస్తోంది. అంజన ఏకాగ్రత ఎట్టకేలకు వాయుదేవుడిని స్పందింపజేసింది. అంజన పట్టుదలను పరీక్షించే ఉద్దేశంతో వాయుదేవుడు విజృంభించాడు. అప్పటిదాకా ప్రశాంతంగా వీస్తున్న మారుతం సుడిగాలిగా మారిపోయింది. చెట్లు ఊగుతున్నాయి, లతలు తెగిపోతున్నాయి. గాలి గుహల్లో దూరి భయంకరంగా నా శబ్దం చేస్తోంది. కేసరి భయంతో వణికిపోయాడు. గుహలోంచి వెలుపలికి వచ్చి అంజన వైపు ఆందోళనగా చూశాడు. అంజన రాతిబొమ్మలా కూర్చునే ఉంది. సుడిగాలి నెమ్మదిగా నిమ్మళించింది. వాయుదేవుడి పరీక్ష పూర్తయింది. వాతావరణం ప్రశాంతంగా మారింది. పార్వతీ పరమేశ్వరుల సన్నిధిలో ప్రత్యక్షమైన వాయుదేవుడు వినయంగా నమస్కరించాడు. వాయు, కుశలమా? శివుడు ఆప్యాయంగా అడిగాడు. మీ దయ వల్ల నేను కుశలమే, నాలో ఉన్న మీ తేజము కుశలమే, వాయువు నవ్వుతూ అన్నాడు. నీలో పరమేశ్వరుల తేజమా? పార్వతి ఆశ్చర్యం వ్యక్తం చేసింది. ఆర్యాన్ని మరచినట్టున్నారు. మీ పావన గర్భాన ఉన్న మహేశ్వరుల తేజస్సును నా కుక్షిలో రక్షించమని ఆనందించినారు కదా. అవునవును, నిజమే, పార్వతి గుర్తు చేసుకుంటూ అంది. ఆనాటి నుండి ఆ మహత్తర తేజస్సును ఉదరంలో ధరించి భరించాను. వాయు, మా వానర వైభవం నాటి మాటను ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నావు. శివుడు చిరునవ్వు నవ్వాడు. దేవదేవ, కుంజరుడనే వానరవీరుని గురించి, అతని పుత్రిక అంజన గురించి తమకు తెలిసే ఉండాలి. అంజన గత జన్మలో పుంజిక స్థల అనే అప్సర బృహస్పతి శాపం వల్ల వానరవనితిగా జన్మించింది, వాయువు అన్నాడు. అంజన సంతానాన్ని కోరి నా గురించి అనితర సాధ్యమైన ఏకాగ్రతతో తపస్సు చేస్తోంది. వానరంగా జన్మించబోయే మీ తేజస్సు నా వానరవనితకు దానం చేయడం సముచితమనిపిస్తోంది. తమరు ఆనతిస్తే నా రక్షణలో ఉన్న మహాతేజాన్ని అంజనకు అందిస్తాను. నీ నిర్ణయం సముచితం. మా తేజోఫలాన్ని అంజనకు దానం చేయి. మహావీరుడు, ప్రజ్ఞానిధి అయిన పుత్రుడు అంజన గర్భాన జన్మిస్తాడు. నా తేజస్సును ఇంతకాలము భరించినందుకు నీకు గుర్తింపు లభించాలి. అంజనానందనుడి ద్వారా నీకు ఆ గుర్తింపు లభిస్తుంది. ఆ వీరపుత్రుడికి లోకం వాయుపుత్రుడని, మారుతాత్మజుడు అని, మారుతి అని వ్యవహరిస్తుంది. వెళ్ళు, అంజనకు గర్భఫలాన్ని అందించు. ఆజ్ఞ. వాయువు నమస్కరించాడు.
శుభం భూయాత్. అంజనా! వాయుదేవుడి పిలుపుతో ప్రకృతి కంపించింది. తపస్సమాధిలో మునిగిన అంజన సర్వస్వము ఆ పిలుపుతో స్పందించింది. ఆ పిలుపు ఆమెలో సుళ్ళు తిరుగుతూనే ఉంది. కళ్ళు తెరిచి చూడాలనిపిస్తోంది అంజనకు. ఆమెకు కళ్లకు కప్పిన రెప్పలు మెల్లగా పైకి లేచాయి. తన ముందు నిలుచుని లీలగా కనిపిస్తున్న దివ్యస్వరూపాన్ని అంజన ఆశ్చర్యంగా చూసింది. బంగారు రంగుతో మెరిసిపోతున్న బలమైన ఎత్తైన శరీరం, ముఖంలో ప్రశాంతత, పెదవుల మీద చిరునవ్వు. అంజనా, నేను వాయుదేవుడిని. స్వామి! అంజన కంఠం వణికింది. కరుణించావా? కనిపించావా? అంజన లేచి నిలుచుంది. కదలి వచ్చాను నీ కోరిక తీర్చడానికి. పుత్రుడుగా నీ గర్భాన జన్మించబోయే మహాతేజస్సును ప్రసాదిస్తున్నాను. ఆ మహాతేజస్సు మహాదేవుడి దివ్యవీర్యం. పరమశివుడి భవ్యాంశతో మహావీరుడు, మహాబలవంతుడు, మహాబుద్ధిమంతుడు, మహాపండితుడు అయిన వరపుత్రుడు జన్మిస్తాడు నీకు. నా నేమధేయాలని నీ నామధేయాన్ని శాశ్వతం చేస్తాడు. వాయువు పుత్రుడుగా, మారుతిగా, ఆంజనేయుడుగా వాసికెక్కుతాడు. తండ్రి, ఎంత భాగ్యం నాది! అంజన ఆనంద బాష్పాలు రాలుస్తూ అంది. పుత్రుడిని చక్కగా పెంచు అంజన, మీకు తగిన పుత్రుడిని తీర్చిదిద్దుతాను భగవాన్. సుపుత్ర ప్రాప్తిరస్తు అంటూ వాయుదేవుడు కుడి చేతిని ముందుకు చాచాడు. పాదరస వర్ణంతో ఫలం ఆకారంతో మహేశ్వరుడి తేజస్సు వాయుదేవుడి హస్తంలోంచి అంజన వైపు ప్రయాణం చేసింది. రెప్పపాటలో ఆమె శరీరంలోనికి దూరి అదృశ్యమైంది. చేతులు జోడించి నిల్చున్న అంజనను చిరునవ్వుతో చూస్తూ వాయుదేవుడు అంతర్ధానమయ్యాడు. కందమూలాలు సేకరించుకొని అరణ్యంలోంచి వస్తున్న కేసరి తపస్సు చాలించి నిలుచున్న అంజనను ఆశ్చర్యంగా చూశాడు. అంజనా, కేసరి దగ్గరగా వస్తూ అన్నాడు. స్వామి, వాయుదేవుడు వరమిచ్చాడు, వరపుత్రుడిని ప్రసాదించాడు. అంజనా, నిజమా? మహేశ్వరుడి మహాతేజస్సుతో వాయుపుత్రుడు మన పుత్రుడుగా జన్మించబోతున్నాడు. వాయుదేవుడి వరం ఫలించింది. అంజన గర్భవతి అయింది. గర్భధారణ వ్యవధానం ముగిసింది. ప్రసవ సమయం ఆగమించింది. వైశాఖ మాస బహుళ పక్ష దశమి మంగళవారం నాడు దివ్యమైన ముహూర్తంలో అంజన సుపుత్రుడిని ప్రసవించింది. ఆ బిడ్డని చూసి అంజన, కేసరి ఆశ్చర్యపోయారు. శిశువు వస్త్రాభరణాలతో జన్మించాడు. పసుపు పచ్చటి కటివస్త్రం, యజ్ఞోపవీతం, మెడలో రత్నాల హారం, చేతులకు అందమైన కంకణాలు, కర్ణకుండలాలు, పీతాంబరంతో ఆభరణాలతో మెరిసిపోతున్న స్వర్ణవర్ణ శరీరం. అప్పుడే పుట్టిన శిశువుకు వీవన వీస్తున్నట్లు మలయమారుతం గుహాంతర్భంలోకి ప్రవేశించింది. అంజనా కేసరి దంపతులను ఆశ్చర్యపరుస్తూ వాయుదేవుడు ఆగమించాడు. స్వామి, అంజనా కేసరి ఒకేసారి అన్నారు.
వాయుదేవుడు బాలుడిని చేతులలోకి తీసుకుని నుదురు మీద చుమ్మించాడు. అంజనాసురుడు ఆంజనేయుడు దీర్ఘాయుష్మంతుడు, మహావీరుడు, మహాపండితుడు. స్వామి, మా చిట్టి తండ్రికి మీరు రక్ష కేసరి అన్నాడు. కేసరి, ఈ మహాప్రాణ వాయుదేవుడు ఉన్నంతకాలం మీ పుత్రుడు క్షేమంగా ఉంటాడు, వాయుదేవుడు చిరునవ్వుతో అన్నాడు. ఆ విధంగా ఈశ్వరాంశతో వాయుపుత్రుడుగా అంజనానందనుడు, కేసరీస్తుడుగా ఆంజనేయుడు జన్మించాడు. నిర్వికల్పానంద అన్నాడు. గురువుగారు, ఉదయిస్తున్న సూర్యుడిని కబళించబోయిన బాలాంజనేయుడిని ఇంద్రుడు వజ్రాయుధంతో కొట్టినప్పుడు వాయుదేవుడు ఆగ్రహించి వాయు ప్రసారాన్ని ఉపసంహరించుకున్నాడు కదా, శివానందుడు అడిగాడు. అవును, ఇంద్రుడి వజ్రాయుధం తాకిడికి బాలాంజనేయుడి హనువు అంటే దవడ సొట్టపడింది. దాని ఫలితంగా ఆంజనేయుడికి హనుమంతుడు అనే పేరు వచ్చింది. వజ్రాయుధం దెబ్బకు బాలాంజనేయుడు మూర్ఛపోయి నేల మీద కూలిపోయాడు. వాయుదేవుడు బాలకుడిని తీసుకుని అంజనాకేసరి నివాసమున్న గుహలోకి వెళ్ళిపోయాడు. తన ప్రసార శక్తిని నిరోధించి వేశాడు. ఇంద్రాది దేవతలు గగనంలో బొమ్మల్లా కదలిక లేకుండా ఉండిపోయారు. జగత్తు నిశ్చేష్టంగా ఉండిపోయింది. చరాలన్నీ అచరాలైపోయాయి. వెంటనే బ్రహ్మ రంగంలోకి దిగాడు. గుహలో ప్రత్యక్షమై మూర్ఛలోనే అచేతనుడుగా ఉన్న బాలాంజనేయుడిని చేతుల్లోకి తీసుకున్నాడు. ఆయన స్పర్శతో బాలాంజనేయుడు మూర్ఛ నుండి తేరుకొన్నాడు. దేవతలందరూ దిగివచ్చారు. బ్రహ్మ ఆంజనేయుడికి దీర్ఘాయుష్ ప్రసాదించాడు. దేవతలందరూ వరాల వర్షం కురిపించారు. వాయుదేవుడు శాంతించి ప్రసారం పునః ప్రారంభించాడు. లోకాలకు ఉపద్రవం తప్పింది. వాయుపుత్ర ఆంజనేయుడు భవిష్యత్తులో సూర్యుడి వద్ద విద్యాభ్యాసం చేశాడు. భాషావేత్త అయ్యాడు. నవవ్యాకరణ పండితుడయ్యాడు. ఉచ్చారణ నిపుణుడయ్యాడు. మహాబలవంతుడు, మహాపరాక్రమవంతుడు అయ్యాడు. హనుమంతుడి మీద వాయుదేవుడికి కరుణ అపారంగా ఉండటమే అందుకు కారణం నిర్వికల్పానంద వివరించాడు. గురువుగారు, వాయుదేవుడు భీముడిగా కూడా జన్మించాడు కదా, సదానందుడు అడిగాడు. అవును అని పాండురాజు కుంతీ మాద్రి సమేతంగా శతశృంగ పర్వతం మీద ఉన్న రోజులు తన వల్ల సంతానం కలుగదని నిర్ణయించుకున్న పాండురాజు దుర్వాస మహర్షి అనుగ్రహించిన మంత్రబలంతో యమధర్మరాజును ప్రసన్నం చేసుకుని పుత్రుడిని పొందమని కుంతీదేవికి చెప్పాడని, యమధర్మరాజు అంశతో ఆమె ధర్మరాజును పుత్రుడిగా పొందిందని యమధర్మరాజు చరిత్రలో చెప్పుకున్నాం. పాండురాజు రెండవ పుత్రుడిని పొందమని కుంతికి సూచించాడు. నిర్వికల్పానంద కథనం కొనసాగించాడు.
కుంతి, పాండురాజు పిలిచాడు. ప్రభు, కుంతి ఆయన దగ్గరగా వచ్చి వినయంగా అంది. బాలధర్మరాజు ఆమె చేతిని పట్టుకుని నిలుచున్నాడు. ధర్మనిరతుడు, ధర్మరక్షకుడు అయిన పుత్రుడి కోసం యమధర్మరాజును ప్రార్థించావు. ధర్మరాజును కన్నావు. దుర్వాస మహర్షి మంత్రప్రభావంతో నువ్వు మరొక పుత్రుడిని పొందాలి. ప్రభు, మహావేగవంతుడు మహాబలవంతుడు అయిన పుత్రుడు వంశరక్షకుడుగా కావాలి మనకు. అందుకు తగిన దైవస్వరూపుడు ఎవరు? కుంతి ప్రశ్నించింది. నేను నిర్దేశించిన లక్షణాలున్న పుత్రుడిని ప్రసాదించమని తగిన వేల్పు ఒక్కడే, మహాబలుడు మహాప్రాణుడు అయిన వాయుదేవుడు. కుంతి ముఖం చిరునవ్వుతో వికసించింది. అవును, వాయు భగవానుడు మహాశక్తిమంతుడు. ఇప్పుడే పవిత్ర స్నానం చేసి ఆ దైవాన్ని ఆరాధిస్తాను. వెళ్ళు దేవి, విజయోస్తు అంటూ పాండురాజు బాలధర్మరాజుని దగ్గరకు తీసుకున్నాడు. కుంతీదేవి సరోవరం వైపు వెళ్ళింది. స్నానం చేసి శుచి అయిన కుంతీదేవి ఒక ప్రశాంత ప్రదేశంలో నిలుచుని దుర్వాస మహర్షి ఉపదేశించిన దివ్యమంత్రాన్ని పఠించింది. వాయుదేవుడు సాక్షాత్కరించినాడు. మంత్రప్రభావంతో మరుక్షణం ఆమె ముందు సాక్షాత్కరించిన వాయుదేవుడు, కుంతి, నన్నెందుకు ఆహ్వానించావు? వాయుదేవుడి కంఠం గంభీరంగా ధ్వనించింది. బలంగా ఎత్తుగా ఉన్న బంగారం రంగు విగ్రహం, అలౌకికమైన అసామాన్య సౌందర్యం, అందమైన ముఖం మీద కాంతులు చిమ్ముతున్న మందహాసం. కుంతీదేవి మైమర్చిపోయి వాయుదేవుడి మహాశక్తివంతమైన శరీరాన్ని చూస్తూ ఉండిపోయింది. కుంతి, వాయుదేవుడు చిరునవ్వు చెరగనివ్వకుండా హెచ్చరించాడు. కుంతీదేవి శరీరం ఒక్కసారి జలధరించింది. తండ్రి, పుత్రభిక్ష, నీలాంటి బలవంతుడు పరాక్రమవంతుడు అయిన దివ్యపుత్రుడిని ప్రసాదించు. నీకు పుత్రభిక్ష అనుగ్రహిస్తున్నాను. ధైర్య సాహసాలు కలిగిన వాడు, అద్వితీయ పరాక్రమవంతుడు నా అంశతో నీ గర్భాన ఆవిర్భవిస్తాడు. ఆ పుత్రుడు మహావీరుడవుతాడు. యుద్ధం చేసే కొద్దీ అతని శక్తి పెరుగుతూ ఉంటుంది. అలసట అనేది అతనికి దరిచేరదు. నా అంశజుడు సింహబలుడుగా ప్రఖ్యాతుడవుతాడు. ధన్యురాల్ని తండ్రి, ఆ సింహబలుడు మీ వంశానికి రక్ష. కుంతీదేవి మౌనంగా నమస్కరించింది. వాయుదేవుడు చేయెత్తి ఆశీర్వదిస్తూ అంతర్ధానమయ్యాడు. కుంతీదేవి గర్భవతి అయింది. నవమాసాలు నిండిన అనంతరం బలిష్ఠుడైన పుత్రుడిని ప్రసవించింది. పాండురాజు విన్నపాన్ని మన్నించి శతశృంగ పర్వతం మీద ఉన్న మహర్షులు జాతకర్మ చేశారు. బాలునికి భీమసేనుడు అని నామకరణం చేయండి, అందరినీ ఆశ్చర్యంలో ముంచివేస్తూ ఆకాశవాణి ప్రవచించింది. ఆకాశవాణి ద్వారా వాయుదేవుడే తన అంశుజుడికి భీమసేన నామధేయం సూచించాడని అనుకుంది కుంతీదేవి. పాండురాజు సూచనను అనుసరించి మహర్షులు వాయుదేవుడి అంశతో జన్మించిన శిశువీరుడికి భీమసేనుడు అని నామకరణం చేశారు.
నిర్వికల్పానంద శిష్యుల వైపు చిరునవ్వుతో చూశాడు. వాయుదేవుడు మానవలోకములో ప్రభవింపజేసిన ఆంజనేయుడు, భీమసేనుడు ఇద్దరూ కూడా ఆదర్శ పురుషులుగా, ఆరాధనీయులుగా ప్రసిద్ధి చెందారు. ఆంజనేయుడైతే ఆంజనేయ స్వామిగా మారి దైవస్వరూపుడే అయ్యాడు. ఆంజనేయ భీమసేనులు మానవులుగా ఆవిర్భవించడానికి, ఆరాధనీయులుగా ఎదగడానికి మూల కారణం వాయుదేవుడే. గురువుగారు, వాయుదేవుడి అంశలో జన్మించిన వ్యక్తులు ఇంకా ఎవరైనా ఉన్నారా? విమలానందుడు అడిగాడు. వాయుభగవానుడు హనుమంతుడుగా, భీముడుగా జన్మించినట్టే మరొక మహాపురుషుడుగా జన్మించాడన్న విశ్వాసం ఉంది. త్రిమతాచార్యులలో ద్వైతమత స్థాపనాచార్యుడైన మధ్వాచార్యుల గురించి మీరు వినే ఉన్నారు. ఆ మధ్వాచార్యులు వాయుదేవుడి అంశుడే అని ద్వైతమతాన్ని అవలంబించే అస్తికులు గాఢంగా నమ్ముతారు. వాయుదేవుడి చరిత్ర శ్రవణం చేశాం. ఆయన కరుణామయుడని, మహాశక్తి సంపన్నుడని తెలుసుకున్నాం. ఆశ్రయించిన వాళ్లను ఆదుకునే దైవస్వరూపం ఆయన. అందుకు సాక్షి మైనాకుడనే పర్వతుడే. ఇంద్రుడు వజ్రాయుధంతో పర్వతాల రెక్కలు నరికివేస్తున్న సందర్భంలో భయవిహ్వలుడైపోయిన మైనాకుడు వాయుదేవుడిని ప్రార్థించాడు. వాయుదేవుడు తక్షణమే స్పందించి మైనాకుడిని సుదూర ప్రాంతానికి వాయువేగంతో తరలించుకుని పోయి దక్షిణ సముద్ర గర్భానికి చేర్చి రక్షించాడు. అది గుర్తించుకున్న మైనాకుడు సముద్రాన్ని దాటుతున్న ఆంజనేయుడిని తన మీద విశ్రాంతి తీసుకోమని ప్రార్థించాడు. వాయుదేవుడు చేసిన ఉపకారానికి ప్రత్యుపకారంగా వాయుపుత్రుడికి ఆతిథ్యం ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఆంజనేయుడు కరస్పర్శతో ఆయన ఆహ్వానాన్ని మన్నించి సాగిపోయాడు. ధైర్యవంతులు, బలవంతులు అయిన పుత్రులు కావాలనుకున్న దంపతులు వాయుదేవుడిని ఆరాధించాలి. మనలో ప్రాణంగా ఉంటూ సర్వకాలాలలో సర్వావస్థలలో మన చుట్టూ ఉంటూ రక్షించే వాయుభగవానుడిని స్మరించడం, ఆరాధించడం అవసరం. సూర్యభగవానుడిలాగే వాయుభగవానుడు ప్రత్యక్ష దైవమే కదా. ఆయన మన లోపల ఉన్నాడు, వెలుపల ఉన్నాడు. వాయుగాయత్రితో ఆయనను ఉపాసించడం శ్రేయోదాయకం. ఓం జగత్ప్రణాయ విద్మహే ధ్వజహస్తాయ ధీమహి తన్నో వాయు ప్రచోదయాత్. నిర్వికల్పానంద వాయుగాయత్రిని భక్తితో పఠించారు. శిష్యులు నలుగురు ఆయనను అనుసరిస్తూ పఠనం చేశారు.